దేశంలోనే అత్యంత అరుదైన ఆలయం ఆది కూర్మక్షేత్రం శ్రీ కూర్మనాథ స్వామి ఆలయం. Srikurmam లో కొలువైన స్వామివారి ఆలయంలో ఇప్పుడు నక్షత్ర తాబేళ్ల దహనం కలకలం రేపుతోంది. దగ్గర దగ్గర పదుల సంఖ్యలో తాబేళ్లను ఈవో కార్యాలయం వెనుక భాగంలో తగలబెట్టేశారనే వార్త ఒకటి బయటకు వచ్చింది. చూస్తే నిజంగానే అత్యంత అరుదైన తాబేళ్లు మృతి చెంది ఉండడం బాధాకరమైన విషయం. ఇండియన్ స్టార్ టాటాయిస్గా పిలుచుకునే ఈ జాతి తాబేళ్లు అరుదైనవి. నేల మీద మాత్రమే బతికే ఈ తాబేళ్ల మూపురంపై నక్షత్రం ఆకారం ఉండడమే వీటి ప్రత్యేకత. అలాంటి తాబేళ్ల సంరక్షణ కోసం ఆలయంలో ప్రత్యేకంగా ఓ పార్కును నిర్మించారు. వీటి సంరక్షణ కోసం జిల్లాకే చెందిన గ్రీన్ మెర్సీ సంస్థకు నెల నెల 24,000 రూపాయలతో పాటు మెడికల్ ఖర్చులు ఇస్తోంది దేవాదాయ శాఖ. అయితే సంస్థ నిర్లక్ష్యం కారణంగానే తాబేళ్లు చనిపోతున్నాయని, దొంగతనానికి గురవుతున్నాయంటూ ఆరోపణలు వస్తూనే ఉన్నాయి. తాబేళ్ల ఆహారం కోసం ప్రత్యేక కౌంటర్లు తెరిచి భక్తుల నుంచి విరాళాలు సేకరిస్తున్న అధికారులు వాటి బాగోగులను పట్టించుకోవడం లేదని కొందరు భక్తులు మండిపడుతున్నారు. కానీ నిర్వాహకులు ఈ ఆరోపణలను ఖండిస్తున్నారు.
సార్, ఇప్పుడు ఈ తాబేళ్ళు అసలు ఎలా చనిపోయి, అసలు ఈ చనిపోయిన వాటిని మామూలుగా అధికారులకి చెప్పి పోస్ట్ మార్టం చేయాలి, కానీ బయటను పడేయడం ఏంటి అసలు?
సార్, తాబేళ్లు మరణాల విషయంతో మాకు సంబంధం లేదు. మేము ఇక్కడ శ్రీకూర్మ దేవస్థానం మేము జాయింట్గా నక్షత్ర తాబేలు సంరక్షణ గత 13 సంవత్సరాల నుంచి చేపడుతున్నాం. ఎలాంటి రిమార్క్ లేదు. నిబద్ధతతో మేము ఇది ఒక సేవా కార్యక్రమం తీసుకొని కన్జర్వేషన్ వర్క్ కింద తీసుకొని మేము చేస్తున్నాం అండి. అయితే బయట ఆలయం బయట కొంతమంది కొన్ని తాబేళ్లు తీసుకొచ్చి తగలబెట్టి అన్నది చాలా దుర్మార్గమైన విషయం, చాలా దురదృష్టకరమైన పరిణామం ఇది. దీని మీద సమగ్రమైన దర్యాప్తు జరగాలి. దోషుల్ని ఉక్కు పాదంతో అణిచాలని చెప్పి మేము గ్రేట్ మెర్సీ సంస్థ తరపున ఇటు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ని, అటు అటవీ శాఖని, జిల్లా యంత్రాంగాన్ని డిమాండ్ చేస్తున్నాం.
అసలు ఎందుకు చనిపోయింది, ఎందుకు తీసుకుని పడేయాల్సి వచ్చింది అక్కడ?
సార్, మేము వన్యప్రాణి సంరక్షణ చట్టం 1972 నామ్స్కి లోబడి మేము ఈ సంరక్షణ కేంద్ర నిర్వహణ చేస్తున్నాం డే 1 నుంచి కూడా. ఇవి చచ్చిపోతే మేము వెంటనే ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ చేస్తాం, పోస్ట్ మార్టం చేస్తాం, అవశేషాలను వాళ్ళకి అప్పచెప్తాం, వాళ్ళే తగలబెడతారు. అది ప్రోటోకాల్. సో మేము తీసుకెళ్లి గోడవతల పడేసాం, ఇట్లాంటివన్నీ కూడా నిరాధారమైన ఆరోపణలు. ఇప్పుడు రేపు దర్యాప్తులో ఏంటి, ఎవరు దోషులు అన్నది ఖచ్చితంగా తేలుతుంది.
మరో పక్కన ఈ గతంలో ఇదే తాబేళ్లు అంటే చాలా వాల్యుబుల్ తాబేళ్లు, ఈ తాబేళ్లు దొంగతనాలు కూడా జరిగాయి. అయితే ఈ నేపథ్యంలో శ్రీకూర్మ దేవాలయంలో కనీసం ఒక సీసీ కెమెరాలు కూడా కనీసం పర్యవేక్షణ కూడా లేకపోవడం ఎంతవరకు దాన్ని అనుకోవచ్చు అసలు? ఇది
చూడండి, సీసీ క్యామ్స్ ఉన్నాయో లేదో చూడండి. సీసీ క్యామ్స్ ఉన్నాయి లోపల, సీసీ క్యామ్స్ పర్యవేక్షణ ఉంది, లేదన్నా అది కరెక్ట్ కాదు.
మరి ఇంత జరుగుతున్నప్పుడు బయటికి ఎందుకు కనీసం దెబ్బలేని పరిస్థితి అవుతుంది ఇప్పుడు? మరి తాబేళ్ళు గతంలో ట్రెప్ట్ అయింది, తర్వాత
ఎక్కడ థెఫ్ట్ అయింది?
గతంలో ట్రెప్ట్ అయ్యాయి కదండి.
ఏం లేదు, ఎప్పుడు ఇన్సిడెంట్ ఇదే ఫస్ట్ ఇన్సిడెంట్. మా మీద బురద చల్లడానికి ఫస్ట్ ఇన్సిడెంట్ ఇదే. ఇంతకుముందు గతంలోని స్మగ్లర్స్ నుంచి వైజాగ్ ఎయిర్పోర్ట్లోని రైల్వే స్టేషన్లో సీజ్ చేశారు. దానికి మాకు సంబంధం ఏంటి?
ఓకే
మేము ఎవ్రీ మంత్ ఎన్యూమరేట్ చేసి రిపోర్ట్స్ డిఎఫ్ఓకి అది పంపిస్తామండి, దేవస్థానంకి వాళ్ళకి ఇస్తాం. సో ఇందులో అంకెల్ గాడి చేయడానికి ఏమి ఉండదు, మతలబులు పెట్టడానికి ఖచ్చితమైన రిపోర్ట్స్ ప్రతి నెల వెళ్తాయి అథారిటీస్కి.
తాబేళ్ల మృతిపై స్పందించిన శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ Srikurmam ఆలయంలో ఇలాంటి ఘటనలు జరగడంపై తీవ్రమైన చర్యలుంటాయన్నారు. సీసీ కెమెరాలు, ఇతర ఆధారాలను పరిశీలించి చర్యలు తీసుకోవాల్సిందిగా ఇప్పటికే అధికారులను కోరామని ఎమ్మెల్యే చెబుతున్నారు.
సార్, Srikurmam దేవాలయంలో ఈ రోజు వరకు అలాంటి అపచారాలు గతంలో అచ్చులు తీసిన ఘటనలు గతంలో జరిగాయి. ఇప్పుడు చూస్తే తాబేళ్లు, కొన్ని తాబేళ్లు చనిపోతే ఆ తాబేళ్లను కూడా నక్షత్ర తాబేళ్లు చనిపోతే బయటను పడేశారు. దీనికి కనీసం ఫారెస్ట్ అధికారులు కూడా చెప్పలేదు. అసలు ఎందుకు చనిపోయి కూడా ఎవరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వట్లేదు. మీరు ఆ పరిసర ప్రాంతాలు పర్యటించారు, చూసుకొని వచ్చారు. సో ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు వాళ్ళ మీద?
అంటే ఓ ప్రసిద్ధ దేవాలయం అయినటువంటి శ్రీ కూర్మనాథ క్షేత్రంలో ఇలాంటి సంఘటన జరిగిందని మేము పేపర్లో చూసిన వెంటనే అక్కడికి హుటాహుటిన వెళ్ళడం జరిగింది. అయితే టెంపుల్ కాంపౌండ్ ఏదైతే ఉందో ఆ ప్రెమిసెస్ పక్కన కొన్ని తాబేళ్లు దహనం చేసి ఒక 20 వరకు చనిపోయి ఉండడం అది చూడడం అది వాస్తవం. అయితే ఇది ఇక్కడ ఎవరైతే గ్రీన్ మెర్సీ అది గత 13 సంవత్సరాలుగా 12 సంవత్సరాలుగా వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారో వాళ్ళ రికార్డు ప్రకారం మా దగ్గర 212 ఉండాలి, ఏవో 212 ఉన్నాయి. అది ఎక్కడి నుండి వచ్చాయి ఏంటో మాకు సంబంధం లేదన్నట్టు వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళ రిజిస్టర్లో కూడా ఫెర్టిలిటీస్ మంత్లీ 2, 3 చూపిస్తున్నారు. దీని మీద దర్యాప్తు జరుగుతుంది. ఇది ఎంతవరకు వాస్తవం అనేది చూస్తాం. తప్పకుండా దీనిపైన కఠినమైన చర్యలు అయితే తీసుకుంటాం.
అయితే తాబేళ్లన్నీ ఒక్కరోజే చనిపోలేదని, ఏడాది కాలంలో 23 తాబేళ్లు చనిపోయాయని అటవీ శాఖ అధికారులు చెబుతున్నారు. గ్రీన్ మిర్చి అనే సంస్థ ప్రస్తుతానికి హిందువుల మనోభావాల్ని కంపేర్ చేస్తూ వీటిని మేమే పెంచాలి అని కోర్టులో కేసు వేయడంతో దానిపై అటవీ శాఖ అధికారులు ఏమీ చేయలేని పరిస్థితులున్నాయని చెబుతున్నారు. ప్రతి తాబేలుకు గతంలో ఓ నెంబర్ ఉండేది, దానికి ట్యాగ్ సిస్టమ్ ఉండేది. ఇప్పుడు అలాంటి వ్యవస్థ అంతా లేకపోవడం, పైగా పోస్ట్ మార్టంకి పంపించకుండా తాబేళ్లను దహనం చేయడంపై మాత్రం అటవీ శాఖ అధికారులు సమాధానం దాటవేస్తున్నారు. కొన్ని వ్యాధుల కారణంగానే అవి చనిపోతున్నాయని, వాటికి పోస్ట్ మార్టం చేయలేమని చెబుతున్నారు.
Srikurmam లో మనకి ఈ నక్షత్ర తాబేళ్ళు మృత్యువాత పడ్డాయన్నది మనకి రీసెంట్గా వచ్చిన న్యూస్ ప్రకారంగా మనం ఈరోజు వెళ్ళి దర్యాప్తు చేయడం జరిగింది. దీంట్లో మనకు తెలిసినది యాక్చువల్ ముందుగా గమనించింది ఏమిటంటే, Srikurmam అనేది చాలా ప్రాముఖ్యత ఉన్న టెంపుల్ కాబట్టి ఆ టెంపుల్కి సంబంధించిన టెంపుల్ ఆధ్వర్యంలో సుమారుగా ఒక 212 టు బి ప్రిసైజ్ అటు ఇటుగా 212 నక్షత్ర తాబేళ్లు సంరక్షిస్తున్నారు వాళ్ళు. అయితే ఈ కన్జర్వేషన్లో భాగంగా వాళ్ళు some NGO Green Mercy Foundation వాళ్ళు ఎవరినో పెట్టుకొని వాళ్ళు సంరక్షిస్తున్నారు. అయితే మనకి ఈరోజు ఇన్ని వార్త వచ్చిన తర్వాత వెళ్ళి చూస్తే 24 తాబేళ్లు చనిపోయినట్లుగా అయితే మనకి సమాచారం అందింది. మనం నిర్ధారించుకోవడం జరిగింది. ఈ 24 తాబేళ్లు కూడా ఒకేసారి మృత్యువాత చెందినవి కాదు. అయితే వాటన్నిటికీ ఒక సుమారుగా ఒక సంవత్సరం నుంచి లాస్ట్ 1 వీక్ వరకు ఇవన్నీ ఈ 24 ఓవర్ ఏ పీరియడ్ ఆఫ్ కొన్ని 3 నెలల క్రిందట, కొన్ని 4 నెలల కిందట, 6 నెలల క్రిందట, అట్లా డిఫరెంట్ టైం పీరియడ్స్లో చనిపోయినట్లుగా మనకి పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా నిర్ధారించింది. అయితే పోస్ట్ మార్టంలో కారణాలు మాత్రం చెప్పలేకపోయారు, because they were all already old. దాంట్లో విసరా లేదు. అంటే వాళ్ళు పోస్ట్ మార్టం చేయాలంటే లోపల అది ఉండాల్సిన ఏవైతే ఆర్గన్స్ ఉండాలో అవి లేకపోవడం వల్ల రీజన్స్ ఫర్ డెత్ అనేది చెప్పలేదు. కానీ but they were died not all at once but over a period of time అని చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే మనం రిపోర్ట్ పంపిస్తాము. అయితే దీనికి సంబంధించినంత వరకు మనం నెక్స్ట్ ఏం చేయాలి కన్జర్వేషన్ పరంగా అన్న దాని గురించి మనము as per the act and rules ప్రకారంగా మనము will proceed ahead. And at the same time ఇంతకుముందు ఇది కోర్టు కూడా దృష్టిలో ఉన్నందువలన మనము ఏం చేస్తే బాగుంటుంది, రిలీజియస్ సెంటిమెంట్స్ దృష్టిలో పెట్టుకొని, దేవస్థానం ప్రాముఖ్యతను దృష్టిలో పెట్టుకొని, భక్తుల తాలూకు మనోభావాలు ఎవరికి దెబ్బతినకుండా ఏం చేస్తే బాగుంటుంది అన్నది chief wild life warden at the same time ప్రభుత్వం నివేదిక పంపించిన తర్వాత as per the act and rules we will proceed ahead.
కనీసం అధికారులు తాబేళ్ల దహనం అంశాన్ని సీరియస్గా తీసుకుని అసలు వాస్తవాలు లేదా తప్పు చేస్తే నిందితులకు కఠిన శిక్ష విధించాలని భక్తులు కోరుతున్నారు.